Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. YS Vivekananda Reddy గారి హత్య కేసుపై సుప్రీంకోర్టు ఏమన్నదంటే, ఈ కేసు గురించి మాట్లాడుకోవాలి అంటే చాలా ఆశ్చర్యకరమైన అంశాలు. ఇంతవరకు కేసులు ఒక ఎత్తు, YS Vivekananda Reddy గారి కేసు మరొక ఎత్తు. ఎందుకంటే మీకు మామూలుగా సీరియల్ చూసే అలవాటు ఉంటే, లేదా మీ ఇంట్లో మహిళలు ఏమైనా ఆడపడుచులు సీరియల్ చూసే అలవాటు ఉంటే మీకు బాగా అర్థమవుతుంది. ఏదైనా ఒక సీరియల్ ఉందంటే దాన్ని అవనీరు, సాగదీస్తానే ఉంటారు. ఏముంటుంది, ఒక మెట్లు దిగాలంటే ఒక ఎపిసోడు, మెట్లు ఎక్కాలంటే ఒక ఎపిసోడు, కింద పడితే ఇంకో ఎపిసోడ్. ఆ టైప్లో ఇక్కడ YS Vivekananda Reddy గారి హత్య కేసుకు సంబంధించి ఎపిసోడ్ల మీద ఎపిసోడ్లు, వాయిదాల మీద వాయిదాలు, ఎందుకు జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది, అసలు కారణం ఏమై ఉంటుంది అని చెప్పేసి సామాన్య ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నా వాళ్ళకి మాత్రం నిరాశే కలుగుతుంది అన్నట్లుగా ఉంది. సో ఇప్పుడు ఏదైతే ys avinash reddy గారి పైన ఆరోపణలు, ఆయనే కీలకంగా ఉన్నారు ఈ హత్య వెనకాల అని చెప్పి సిబిఐ పేర్కొంది. అదేవిధంగా ys sunitha reddy గారు పోరాడుతూ ఉన్నారు. సో దీనికి సంబంధించిన అంశాలు నిన్న సుప్రీంకోర్టులోకి వచ్చినాయి. ఏంటి అంటే ఆయన బెయిల్ రద్దు చేయాలి అనేది సునీతారెడ్డి గారు వేసిన పిటిషన్. ఇప్పుడు దానిపైన ఏమైంది అంటే చివరికి కోర్టు చెప్పింది ఏప్రిల్ 22వ తేదీ తర్వాత దీనిపైన ఫైనల్ హియరింగ్ ఉంటుంది అన్నట్టుగా సమాచారం. అయితే ఇదంతా కూడా అసలు మొట్టమొదటి నుంచి ఏం జరిగింది అనేది డిజిటల్ రూపంలో మాకు అందించండి అన్నాడు కోర్టు అడగటం జరిగింది సిబిఐకి. ఇది పరిస్థితి. సో దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి, ఈ కేసుకు సంబంధించిన అంశాలలో ఎన్ని సంవత్సరాలైనా సరే సీరియల్ లాగా కొనసాగుతూనే ఉంది. సో ఎందుకని కొనసాగుతుందో తెలియదు. ఇక్కడ చూస్తే వాయిదాలు ఎప్పటికి ఏప్రిల్ 22 తర్వాత అంట. ఏప్రిల్ 22 తర్వాత అంటే అప్పుడు ఏంటి ఆంధ్రప్రదేశ్లో అసలు ఏంటి పరిస్థితి అంటే ఎన్నికలు జరుగుతూ ఉంటే ఇప్పుడు అందరూ ఎలక్షన్స్ మీద పడ్డారు కాబట్టి ఈ బిజీలో మరి అంశం రాకూడదు అనుకున్నారో, లేకపోతే దాని ప్రభావం ఏమైనా ఎన్నికలపైన చూపిస్తుంది అనుకున్నారో, కానీ మొత్తానికి ఆలోచించి ఇట్లాంటి నిర్ణయం తీసుకుంటున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. కాకపోతే అసలు ఇప్పుడు సమస్య కాదు నేను మాట్లాడుతుంది, ఒక సంవత్సరం 2 సంవత్సరాల క్రితం కూడా ఇదే పరిస్థితుల్లో ఉంది ఈ కేసుకు సంబంధించి. ఎక్కడ వేసిన గొంగళ అక్కడే ఉంది, ఏమీ లేదు. జస్ట్ క్యాలెండర్లో నెలలో సంవత్సరాలు మారుతున్నాయి తప్ప కేసు మాత్రం ఒక్కడుగు కూడా ముందుకు జరగట్లేదు. సో దానికి కారణాలు ఏమై ఉంటాయి అంటే ఎవరికి వాళ్ళకి మనసులో తెలిసినా కానీ బయట పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ముఖ్యంగా కడప జిల్లాలో అయితే ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ ఎవరికాళ్ళు నాకేం తెలియదు నాకేం తెలియదు అని కూడా అంటున్నారట. సో అట్లా ఉంది పరిస్థితి. పైగా ఇక్కడ YS Vivekananda Reddy గారి హత్య కేసుకు సంబంధించి అది రాజకీయంగా చాలా చాలా ప్రకంపనలు సృష్టించబోతుంది అని చెప్పేసి మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు. సో ఏదేమైనా ప్రజలకి కావలసినది ఏంటి అంటే ముఖ్యంగా ప్రభుత్వం పరిపాలనా తీరు ఏ విధంగా అనేది చూస్తారు. అఫ్కోర్స్ ఇవి కూడా చూస్తారనుకోండి, కాకపోతే ఇదే ప్రధానంగా చూడరు. కానీ ఇక్కడ సామాన్యులకు ఒకలాగా ఉంటుంది, అసామాన్యులు అంటే వాళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళకి ఒకలాగా ఉంటుందా అన్నట్లుగా అనుమానాలు రేకెత్తించేలాగా పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ఉదాహరణకి ఓ వ్యక్తి ఉన్నాడండి, ఎవరినైనా ఇంకో సామాన్యుడు ఇంకొకతన్ని కొట్టుకుంటున్నారు అనుకున్నారు రోడ్డు మీద, పోలీసులు ఏమన్నా ఆగుతారా? ఇమ్మీడియట్గా నాలుగు పీకి మరీ తీసుకెళ్ళి స్టేషన్లో వేస్తారు కదా. అంటే సామాన్యుడికి ఒక న్యాయము, అసామాన్యుడికి మరొక న్యాయము. అంటే పెత్తందారులు అంటారో లేకపోతే అలా అధికారంలో ఉన్నవారిని అంటారో ఏ విధంగా అంటారో, కానీ వాళ్ళ పైన అయితే మాత్రం ఏ ఒక్కరు మాట్లాడరు. ఇంకా గట్టిగా మాట్లాడితే అధికారంలో ఉన్న వాళ్ళే పోలీసు వాళ్ళని కూడా బెదిరేస్తారు, ఎమ్మెల్యే అయినా సర్పంచ్ అయినా జడ్పీటీసీ అయినా ఎవరైనా కానీ. మరి ఇది ఎక్కడ విచిత్రం అర్థం కావట్లా. అక్కడ ప్రజాప్రతినిధిగా కొనసాగే వాళ్ళకేమో 10th class qualification కూడా ఉండదు, ఇక్కడ మాత్రం ఐపీఎస్ ఐఏఎస్లను మాత్రం శాసించే పరిస్థితుల్లో ఉంటాయి. ఇది మరి ఇక్కడ ఉన్న పరిస్థితి. సో ఎంత ఇదైనా విద్య ఉన్నవాడికి మాత్రం అంత విలువ లేదు అన్నట్లుగా ఉంది పరిస్థితి. సో ఇక్కడ YS Vivekananda Reddy గారి హత్య కేసుకు సంబంధించిన అంశంలో ఏదేమైనా కానీ సిబిఐ అధికారులను కూడా బెంబేలెత్తించేశారు రాయలసీమ వాసులు. మనం చూసాం కర్నూలులో విశ్వభారతి హాస్పిటల్లో తన తల్లికి సంబంధించి అనారోగ్యంగా ఉంది అని చెప్పి ట్రీట్మెంట్ ఇస్తున్న తరుణంలో సిబిఐ వాళ్ళు అవినాష్ రెడ్డి గారి వెనకమాల వెళ్తే రాష్ట్ర పోలీస్ శాఖ కూడా చేతులు ఎత్తేసింది, మేమేమీ చేయలేము, మా వల్ల కాదు అని చెప్పేసి. సో దీనిని బట్టి అధికారంలో ఉన్న వాళ్ళకి ఎంత అవకాశాలు ఉంటాయో అర్థం చేసుకోండి. సో అంటే సామాన్యులకు ఒకటాను, అసామాన్యులకు మరొకటా, దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి మనం. సో ఇక ప్రజలకి కావాల్సిందేంటి? ఇప్పుడు ఉదాహరణకి ఎవరైనా నిందా చెప్పినట్లుగా అదే ఒక ఎమ్మెల్యే కొడుకో మినిస్టర్ కొడుకో కొట్టుకుంటున్నాను రోడ్డు మీద, వాళ్ళు పోలీస్ స్టేషన్లో తీసుకెళ్తారా? తీసుకెళ్ళరు. సామాన్యుడైతే ఈడ్చుకెళ్ళిపోతారు. అదే ఎమ్మెల్యే ఎంపీ కొడుకు అనుకోండి, అయ్యో బాబు సార్ మీరు వెళ్ళండి సార్, వాడి సంగతి మేము చూసుకుంటామని చెప్పేసి అంటారు. ఇది మన దౌర్భాగ్యం, సమాజం అలా ఉందన్నమాట. సో ఇక్కడ చట్టం కానీ న్యాయం కానీ ఏదైనా సరే ప్రతి ఒక్కరికి సమానంగా పనిచేసిన రోజే అది నిజమైన స్వేచ్ఛ, నిజమైన స్వాతంత్రం. అలా కాకుండా డబ్బు ఉన్న వారికి ఒకలాగా, అధికారం ఉన్న వాళ్ళకి ఒకలాగా, వేరే వాళ్ళకి ఒకలాగా జరిగితే మాత్రం అది ప్రజల్లో తారతమ్యాలను తీర్చివేయట్లేదు. ఆ తారతమ్యాలు అలాగే ఉంటున్నాయి. స్వాతంత్రం రాకముందు ఎట్లా ఉంది, ఇప్పుడు కూడా అంతే ఉంది అనడానికి ఇంతకంటే ప్రత్యక్షంగా చెప్పవలసిన ఏమున్నాయి, చాలా ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా YS Vivekananda Reddy గారి హత్య కేసుకు సంబంధించి మాత్రం ఏప్రిల్ 22వ తేదీ తర్వాతే దీనికి సంబంధించిన అంశాలు వస్తాయని చెప్పేసి అన్నారు. డిజిటల్ రూపంలో ఉన్నారు. అఫ్కోర్స్ సునీతారెడ్డి గారు చెప్పారు, ys avinash reddy గారు బయట ఉంటే సాక్షులను ప్రభావితం చేయవచ్చు, అదేవిధంగా లేనిపోయిన ఇబ్బందులు కూడా తలెత్తొచ్చు అని చెప్పేసి అన్నారు. అయినా సరే ఇక్కడ మాత్రం దాని తర్వాతే చూద్దాం అని చెప్పేసి అన్నారు. మరి చూద్దాం దీనికి సంబంధించి ఏప్రిల్ 22 తర్వాత ఏం జరగబోతుంది. సో ఇక్కడ ys avinash reddy గారు కనుక బయట ఉంటే ఆయన సాక్షుల్ని ప్రభావితం చేయవచ్చు, ఏదైనా చేయొచ్చు అనే ఉద్దేశం మీద ఆయన బెయిల్ని రద్దు చేయండి, ఆయన బయట ఉంటే ప్రమాదం అని చెప్పేసి సునీతారెడ్డి గారు అయితే మాత్రం పిటిషన్ల మీద పిటిషన్లు వేశారు. కానీ కోర్టు అయితే మాత్రం ప్రస్తుతానికి ఆయనకి రిలాక్స్ ఇచ్చినట్లుగా భావించాలి. అవినాష్ రెడ్డి గారు రేపు ఏప్రిల్ 22వ తేదీ వరకు కూడా రిలాక్స్ అవ్వచ్చు. అఫ్కోర్స్ రేపు ఎన్నికల్లో మరి ఆయనకి టికెట్ కేటాయిస్తారో కేటాయించరో అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవన్నీ ఆలోచిస్తారు కదా. ఒక అవినాష్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకోరక పార్టీని, రాష్ట్రం, ఆ చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల పరిధిలో ఆ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, ప్రజానాడు ఎలా ఉందో అవన్నీ కూడా తెలుసుకొని బేరీజు వేసుకొని దాన్ని బట్టి టికెట్లు కూడా ప్రకటిస్తారు. చాలామంది చెప్తున్నది ఏంటి అంటే ఈసారి అవినాష్ రెడ్డి గారికి ఎంపీ టికెట్ ఎవరు అని చెప్పేసి అంటున్నారు. మరి అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. కానీ మొత్తం మీద అయితే మాత్రం ఈ కేసుకు సంబంధించిన అంశాల్లో అవినాష్ రెడ్డి గారికి కొంత ఇబ్బంది అయితే ఎదుర్కొంటూ ఉన్నారు అని చెప్పేసి అయితే మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఎన్నికల వరకు కూడా రిలాక్సేషన్ అనేది మాత్రం ఇచ్చింది. సో కాస్త ప్రశాంతంగా వాళ్ళు ఎన్నికలు ముగించుకోవచ్చు అనేది అయితే కొంతవరకు ఊరటనిచ్చే అంశం వైసీపీ వాళ్ళకి. మరి చూద్దాం మొత్తం మీద ఇక ఏప్రిల్ 22 తర్వాత ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి ఏంటి, పైగా అక్కడ సీట్లు ఏ విధంగా ఎవరికి ఎన్ని గెలవబోతున్నారు అనేది కూడా చాలా కీలకం కాబోతుంది. ఒకవేళ అధికారం కనుక వైసీపీ కోల్పోతే అప్పుడు ఏ విధంగా ఉండబోతుంది ఏంటి తెలియాలి అంటే ఇక ఏప్రిల్ 22వ తేదీ తర్వాత మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YS Vivekananda Reddy గారి హత్య కేసుపై సుప్రీంకోర్టు ఏమన్నదంటే అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.